Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఏపి రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ గా వెంకటశివుడు యాదవ్, ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పలువురికి కృతజ్ఞతలు తెలిపిన వెంకటశివుడు యాదవ్. గుత్తిలో వెంకటశివుడు యాదవ్ అభిమానుల ఆధ్వర్యంలో సంబరాలు. ఏపి రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ గా గుత్తికి చెందిన వెంకటశివుడు యాదవ్ను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా సోమవారం స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు గాంధీ సర్కిల్ వద్ద అలాగే వారి స్వగృహం నందు టపాసులు కాల్చి పెద్ద సంఖ్యలో సంబరాలు జరిపారు. అనంతరం టీడీపీ నాయకులు వారి ఇంటికి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అక్కడ ఏపీ రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వెంకటశివుడు యాదవ్ మాట్లాడుతూ, నన్ను ఏపీ రాష్ట్ర కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్గా నియమించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలుపుతున్నానని, అలాగే నా ఉన్నతికి సహకరించిన ఉమ్మడి జిల్లా మంత్రులు పయ్యావుల కేశవ్, సబితమ్మ, ప్రభుత్వ విప్ శ్రీ కాలవ శ్రీనివాసులు, ఇలా ప్రతి ఎమ్మెల్యేకు మరియు ఎంపీకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు. అలాగే రాష్ట్రంలో బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీయేనని, ఒక సాధారణ కార్ ఒక సాధారణ కార్యకర్త స్థాయి నుంచి జిల్లా అధ్యక్షుడి స్థాయికి ఎదగడం ఒక్క తెలుగుదేశం పార్టీలోనే సాధ్యం. అందుకు ఉదాహరణ నేనే అని చెప్పడంలో గర్వపడుతున్నానని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
జిందాబాద్ తెలుగుదేశం జిందాబాద్ తెలుగుదేశం జిందాబాద్ ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం వెంకటశివుడు నాయకత్వం వెంకటశివుడు నాయకత్వం వెంకటశివుడు నాయకత్వం తెలుగుదేశం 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 ఎన్టీఆర్ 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 తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారు మా అన్నగారికి అయినటువంటి వెంకటేశ్వర అన్న గారికి జిల్లా అధ్యక్షునితో పదవితో పాటు బో లేబర్ లేబర్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైనందుకు అన్నగారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇలాంటి పదవులు ఎన్నో చేపట్టాలని మరీ మరీ కోరుతున్నాము.
మన అనంతపురం జిల్లా అధ్యక్షుడైనటువంటి వెంకటశివుడు యాదవ్ అన్న గారికి జిల్లా అధ్యక్షుడు పదవితో పాటు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కార్మిక శాఖ బోర్డు చైర్మన్గా ఈరోజు వెంకటశివుడు యాదవ్ గారిని నియమించడం చాలా శుభ పరిణామం, హర్షించదగ్గ విషయము. ఈరోజు పార్టీ విషయంలో అయితేనేమి తెలుగుదేశం పార్టీకి ఎంతో కష్టపడి ముందుండి తన అనుచర వర్గాన్ని, నియోజకవర్గ వర్గ ప్రజలను అందరినీ కూడా కలుపుకొని పోయే మనస్తత్వం కలిసిన కలిగినటువంటి అన్నగారు వెంకటశివుడు అన్నగారు ఈరోజు ఈరోజు బోర్డు చైర్మన్గా, కార్మిక శాఖ బోర్డు చైర్మన్గా, ఆంధ్రప్రదేశ్ బోర్డు చైర్మన్గా ఎన్నిక కావడము అందరికీ ఆయన చేసిన సేవలకు గుర్తించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గుత్తి ప్రజానీకమంతా ఈరోజు గుత్తి గాంధీ చౌక్ సర్కిల్లో బాణసంచ బాణసంచ కాలుస్తూ ఆయనకి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.
వెంకటశివుడు నాయకత్వం, వెంకటశివుడు నాయకత్వం, వెంకటశివుడు నాయకత్వం, వెంకటశివుడు నాయకత్వం. చంద్రబాబు, చంద్రబాబు, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. వెంకటశివుడు నాయకత్వం, వెంకటశివుడు నాయకత్వం, వెంకటశివుడు నాయకత్వం.
నిన్నటి రోజున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, అదేవిధంగా మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు ఏపీ కార్మిక బోర్డు చైర్మన్గా ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడైన నాకు, అనంతపూర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి నాకు ఇవ్వడం, ఒక గుంతకల్ కాన్స్టిట్యున్సీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక జిల్లా అధ్యక్షుని స్థాయికి తెచ్చి, అదేవిధంగా రాష్ట్రంలోనే ఒక లేబర్ వ్యవస్థ పెద్దగున్న కార్పొరేషన్ నాకు ఇవ్వడం అంటే నా జీవితం ధన్యమైంది. దీనికి ప్రత్యేకంగా మా సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మా జిల్లా పెద్దలు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఒకటే ప్రజలారా గుర్తుపెట్టుకోవాల్సింది, బీసీల పార్టీ అని ఎందుకంటామంటే అది నన్ను చూసే తెలుసుకోవాల్సిన టైం మీ అందరికీ ఉంది. ఈ అనంతపురం జిల్లాలో నేను ఒక్కగా ఎదిగి ఇంతింతై ఎంతో ఎత్త ఎదగడానికి ఒక పార్టీ నన్ను ఎంత పై స్థాయికి తెచ్చిందో ఒక్కసారి మీరు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక బీసీ కులస్తుని, ఒక యాదవ్ కులస్తునికి ఈ రాష్ట్రంలో యాదవులకు పెద్ద పీట వేయడం కూడా తెలుగుదేశం పార్టీ అది ఒక వరంలాగా భావిస్తాం. ఒక రాష్ట్ర అధ్యక్షుడు యాదవ్, ఈ జిల్లా అధ్యక్షుడు యాదవ్, ఈ రాష్ట్రంలో ఎంతమందో యాదవులకు జిల్లా అధ్యక్షులుగా నామినేటెడ్ పోస్టుల్లోనూ అదేవిధంగా ఎమ్మెల్సీ స్థాయి ఇవన్నీ ఇవ్వడము, మాకు శాసనసభలో అవకాశము అడిగాము, రాలేకపోయినా కూడా మేము ఎక్కడే కానీ పార్టీ బాగుంటే, తెలుగుదేశం పార్టీ బాగుంటే మేము బాగుంటామనే ఉద్దేశంతో ఆ ఈ పార్టీ కోసం అహర్నిశలు మేము కృషి చేశాము. ఈరోజు ఆయన మాకు మా పైన నమ్మకం ఉంచి ఇటువంటి కార్మిక బోర్డు చైర్మన్గా నియమితులు చేసినందుకు మద మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు అయితేమి, మంత్రులు సబితమ్మ గారు అయితేమి, పోలిట్ బ్యూరో కాలవ శ్రీనివాసులు గారు అయితేమి, ఇతరులు ఎమ్మెల్యేలు అయినటువంటి ప్రతి ఒక్కరూ, సబితమ్మ గారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఈ పద్నాలుగు నియోజకవర్గ ఎమ్మెల్యేలు అంతా కూడా నా పైన ఒక మంచి అభిప్రాయం పెట్టుకొని పదవి రావడానికి తోడ్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.